సార్ నమస్కారం సార్. కానీ తొంభై ఐదులో నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి కాణిపాక గ్రామ పంచాయతీ ఆస్తుల గురించి, హక్కుల గురించి, నిధుల గురించి పోరాడుతూనే ఉన్నాను. జిల్లాలో ఉండే అధిక అధికారులకు, విలేకరులకు అందరికీ తెలుసు. కానీ కాణిపాకలో ఒక ఎస్సీ మహిళ ఉండేటప్పట్లో హైకోర్టు ఆర్డర్లు తెచ్చిండాం. పోరాడి జగడాలేసి విలేకరుల సహకారంతో, ఇది ఒక ఎస్సీ మహిళ సహకారంతో హైకోర్టు ఆర్డర్లు తెచ్చున్నాం. హైకోర్టు ఆర్డర్లు తెస్తే జిల్లాలో ఐరాల మండలం ఎంఆర్ఓ కానీ, డిపో కానీ, సెక్రటరీ కానీ, సర్పంచ్ కానీ దోసుకొని తినేదానికే ఉండారే కానీ పంచాయతీ ఆస్తుల్ని, పంచాయతీ హక్కుల్ని కాపాడడానికి చర్య తీసుకోలేదు. కంటెంప్ట్కి వేయాలంటే నా దగ్గర లక్షలు లేదు. కంటెంప్ట్కి వేస్తే వస్తారు. ఇప్పుడు దేవుడు మరి ఒక కలెక్టర్ గారు వచ్చినారు. గతంలో రెండు సార్లు ఇక్కడికి వచ్చినాను, ఆయన దగ్గర కల్లా ఈరోజు కలిసినాను. డిపో అని పిలిచి గుడి గుడి చూసి నువ్వు వెనక్కి తగ్గవద్దు, మొత్తం పూర్తిగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పెట్టు, లేని పక్షంలో నువ్వు రే ఎల్లుండికి రానేసి చెప్పిండారు. సార్ దయచేసి ఇది వచ్చి రాష్ట్ర ముఖ్య, ఇది చిత్తూరు జిల్లాలో వచ్చి కాణిపాకు ఇంపార్టెంట్ సార్. చిత్తూరు జిల్లాకి ఇంతకుముందు తిరుపతి ఉండింది, ఇప్పుడు తిరుపతి డివైడ్ అయిపోయింది. కాణిపాకు పుణ్యస్థలం. కానీ పుణ్యస్థలాన్ని నేను వద్దని చెప్పలా, దేవుణ్ణి సొత్తుకు మేము పోవ దలుచుకోవాలా. దేవుడు డబ్బు తినడు, దేవుని పేరు చెప్పుకొని దోసుకొని తింటా ఉండారు సార్. ఆడ గుడికాడ పబ్లిక్లో ఎంక్వైరీ చేసేదానికి మీరు ఎంక్వైరీకి ఆఫీసర్ కానీ గవర్నమెంట్ దృష్టి కానీ మీరు తీసుకుని పోతే కాణిపాక ప్రజలు మీకు రుణపడి ఉంటారు సార్. దయచేసి మీరు దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకోండి, కలెక్టర్ దృష్టికి. ఇంకా దీన్ని డిపోకి ఆదేశాలు ఇచ్చినాడు కానీ డిపో చేయడు సార్. గతంలో డిఆర్ఓ చెప్పినాడు, గతంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ చెప్పినారు, చేయడు సార్ డిపో. ఎందువల్ల చేయడు అంటే అక్కడ రాజకీయం సార్, డబ్బులు సార్, డబ్బులు లక్షలు వస్తాయి సార్. ఒక సర్పంచ్ ఏంది ఇది నాలుగున్నర సంవత్సరాలుగా ఒక రిజర్వేషన్ పాస్ చేయకుండా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఉన్నాడు. రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రోడ్డు వేస్తూ ఉన్నాడు. మసానాన్ని కాపాడడానికి చర్య తీసుకోవాలా, టోల్ గేట్ని కాపాడడానికి చర్య తీసుకోవాలా, పంచాయతీని కాపాడడానికి చర్య తీసుకోవాలా. ఒక ఎస్సీ మహిళ తరపు ధర్మాన ఈరోజు వచ్చి కాణిపాక పంచాయతీ ఉంది సార్. దయచేసి కాణిపాక పంచాయతీనే మీరే కాపాడాలని మేము కోరుకుంటున్నాం సార్.